వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నవంబర్ మాసంలో ఏ ఏ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని రాశుల గురించి వారి మాటల్లో ఇప్పుడు విందాం. గురువుగారు నమస్కారం.
నమస్కారం.
కుంభరాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉంటాయి గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి రాశ్యాధిపతి శని. కుంభరాశి వాళ్ళు సాధారణంగా ఒక పది మందిలో ఆరుగురు యొక్క క్యారెక్టర్ని మన అనాలిసిస్ చేస్తే
ఎలా ఉంటారు
వీళ్ళు ఎవరు అడిగినా కూడా డబ్బులు ఇస్తుంటారు. ఆ డబ్బులేం వీళ్ళకి రిటర్న్ ఇచ్చేవాళ్ళు ఉండరు. అంటే భోళాగా ఉంటారు. భోళా మనుషులు అంటే ఏంటంటే లోపల అంతా కూడా ఏది కూడా కల్మషం లేకుండా వాళ్ళు బయటపడే వ్యక్తులు కుంభరాశి వాళ్ళు. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు బయటపడుతూ ఉంటారు. అంటే అన్ని విషయాలు ఇలా ఉంటాయి అని బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భోళా మనుషులు అని అర్థం. భోళా మనుషులు ప్లస్ డబ్బులు ఇవ్వటము, డబ్బులు మళ్ళీ తిరిగి తీసుకోవటం చేతగాని వ్యక్తులు కుంభరాశి వాళ్ళు. ఆధ్యాత్మిక జ్ఞానము, పాండిత్యము, విద్య యందు అనుకూలంగా, దైవభక్తి, గురువుల యందు భక్తి, అధికంగా ప్రయాణాలు చేయటం, చివరి వరకు కూడా ఒకటి రాలేదు అంటే దాన్ని అంతమయ్యే వరకు వాళ్ళు దానిలోనే శ్రమ చేసే వ్యక్తులే కుంభరాశి వాళ్ళు. కొంత పనులలో ఆలస్యం అవుతుంది. ఎక్కువ మందికి భార్య యొక్క సపోర్టు, భార్య యొక్క ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేకపోతే పిల్లల యొక్క పిల్లలు డెవలప్మెంట్ అయ్యి తండ్రిని చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుంభరాశి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అలా ఉంటుంది. కానీ ఎవరన్నా దూరం అయితే ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ చాలా బాధపడుతుంటారు, ఫీల్ అవుతుంటారు. వాళ్ళు ఎక్కువగా ఫీల్ అయ్యే వ్యక్తులు కుంభరాశి వాళ్ళు. సెన్సిటివ్గా ఉంటారు, అప్పుడప్పుడు హార్డ్గా ఉంటారు, కానీ లోపల మటుకు న్యాచురల్గా వాళ్ళు సెన్సిటివ్.
ఓకే,
అది కుంభరాశి యొక్క క్యారెక్టర్. ఈ ఇక గోచార ఫలితాల్లోకి వెళితే నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో మనం చూస్తే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. This is the transit system అంటారు. బర్త్ చార్ట్కి సంబంధించిన ఫలితాలు కావు.
ఓకే గురుగారు.
గ్రహగమన గతులు, గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం ముందుగా. శని వక్రస్థితిలో మీనరాశిలో ఉండటం, గురువు నవంబర్ పన్నెండు వరకు మిథున రాశిలోను, ఆ తర్వాత కర్కాటక రాశిలో అతిచారంతో ముందుకు వెళ్ళటం, కేతు సింహరాశిలో సంచారం చేయటం, బుధుడు వృశ్చిక తులరాశుల్లో వెనక్కి రావటం, అలానే రవి కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలో ఉండటం నెలాఖరు వరకు, ఒక చివరి నాలుగు రోజులు మళ్ళీ వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా నవంబర్ పన్నెండు వరకు కూడా ధనాదాయం బాగా పెరిగి ఉంటుంది.
నవంబర్ పన్నెండు వరకు ఎందుకు ఉంటుంది అని అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, డెవలప్మెంట్ యశస్సు ఇచ్చేవాడు ఎవరు అంటే ప్రపంచంలో అందరికీ కూడా పాత రోజుల్లో గురుబలం ఉందా లేదా అని అడిగేవాళ్ళు. గురువు అనేది చాలా ఇంపార్టెంట్. జూపిటర్ ప్లానెట్ ఏంటంటే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చేసే ప్లానెట్ ఏమిటంటే జూపిటర్ ప్లానెట్. అంటే ఫేట్ని, ఒక డెస్టినీని, అలానే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ లేకుండా ఉండేది, ఇవన్నీ కూడా జూపిటర్ ప్లానెట్. జూపిటర్ ప్లానెట్ అంటే ఏమిటంటే సహజంగా ఒక చీఫ్ మినిస్టర్ లాగా హోంశాఖ, ఆ ఫైనాన్షియల్ మినిస్టర్ అన్నీ మిగతా గ్రహాలు. ముఖ్యమైన ప్రధాన పాత్రధారుడు, ప్రధాన గ్రహం ఏంటంటే గురుగ్రహం. అంటే దేవగురువైన బృహస్పతి అంటారు. ఈయన పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానం లేని వాళ్ళకి, బాధపడుతున్న వాళ్ళకి సంతానం కలగటం, అలానే సంతానం ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ యొక్క చదువులు బాగా ఎక్కువ ఉండటం, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు అవన్నీ కూడా కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది గురువు యొక్క బలం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ పన్నెండవ తారీఖు తర్వాత గురువు గారండి మరి కర్కాటక రాశిలో వెళ్ళటం వల్ల ఆరవ స్థానంలో గురువు వస్తాడు. ఆరవ స్థానంలో గురువు రావటం వల్ల శుక్రుడు ఎటు బాగున్నాడు అక్కడ వాళ్ళకి. గురువు బాగలేకపోయినా పన్నెండవ తారీఖు నుంచి శుక్రుడు బాగున్నాడు కాబట్టి ఫైనాన్షియల్ పరంగా అది కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహాలు జరగటం ఒకటి, పెద్దలను ఒప్పించలేక సతమతమవుతున్న ఎవరైతే వధూవరులు ఉంటారో అబ్బాయి అమ్మాయి, అలాంటి వాళ్ళు వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్, లవ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. పెద్దలు క్యాస్ట్ ఫీలింగో లేకపోతే ఫైనాన్షియల్ ఫీలింగో. పాత రోజుల్లో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించేటప్పుడు లవ్ లెటర్లో లేకపోతే పుష్పము ఇచ్చేవాడు కదా మా రోజుల్లో.
అవును గురుగారు.
ఇప్పుడంతా వాట్సాప్లు ఇవన్నీ ఉన్నాయి కదా. అలా నువ్వు ఏ క్యాస్టు, నీకు ఎంత డబ్బులు వచ్చిందని, నీ జాతకం ఏందని చూసుకొని ప్రేమించుకోరు కదా.
అవును.
ప్రేమ అనేది ఏంటంటే ఆ ఏజ్లో పుట్టే ప్రేమ అది. అయితే పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో శుక్రబలం బాగుంది, సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కార్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కార్లు కానీ టూ వీలర్స్ కానీ. అలానే చిరు వ్యాపారులకి బాగుంటుంది. అంటే చిన్న చిన్న దోశ, ఇడ్లీ, పూరి, పూలు, పండ్లు రకరకాల వాళ్ళు ఉంటారు, చిరు వ్యాపారులు అంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కేతు యొక్క బలం, కేతు వచ్చేటప్పటికల్లా సప్తమ స్థానంలో ఉంటారు. అంటే పెళ్ళైన యువతి యువకులు ఎవరైతే ఉంటారో చిన్న చిన్న విషయాలకు చికాకులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చికాకులు కలగకుండా చూసుకోండి, చికాకులు తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ. అలానే దశమ స్థానంలో రవి కుజ బుధులు ఉన్నారు. ఇళ్ల నిర్మాణం కొంత ఆలస్యం కావటం, నూతన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనేవి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు, వాళ్ళు ఆశించినంత ఉద్యోగం లభించే అవకాశం అనేది దొరకదు.
ఓకే.
అలానే శని యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే శని వక్రస్థితిలో ఉన్నాడు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, లాంగ్ రన్లో డిసీజెస్ అంటారు, బీపీలు కానీ షుగర్ కానీ ఇలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్.
దాని తర్వాత రాహు యొక్క బలం వల్ల కూడా కొద్దిగా ప్రయాణాల్లో కొంత ఆలస్యం జరగటం, పనులల్లో కొంత ఆలస్యం జరగటం, ముందుకు వెళ్ళలేకపోవటం, ఇలాంటి దృశ్యాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి కలగకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఏమిటి ఆ పరిహారాలు, రెమెడీస్ గురుగారు?
తప్పకుండా వాళ్ళు చేయాల్సింది విష్ణు సహస్రనామం ఒకటి, లలితా సహస్రనామం ఒకటి, దక్షిణ కాళీ స్తోత్ర పారాయణం చేయటం, అమ్మవారి యొక్క ఆరాధన, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, అలానే స్త్రీలు వచ్చే కుంకుమార్చన చేయటం, మగవాళ్ళు వచ్చేటప్పటికల్లా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.